Hi hello welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. ఈరోజు వీడియోలో జనరల్ సైన్స్లో భాగంగా బయాలజీ నుండి గత పోటీ పరీక్షల్లో వచ్చినటువంటి ప్రశ్నల గురించి చర్చించుకుందాం. జనరల్ సైన్స్ అనేది అన్ని పోటీ పరీక్షల యొక్క సిలబస్లో భాగంగా ఉంటుంది. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా రైల్వే డిపార్ట్మెంట్లో టెక్నీషియన్కి కూడా జనరల్ సైన్స్ అనేది ఫార్టీ మార్క్స్ అనేది సిలబస్లో ఉంది. కాబట్టి నా వీడియోస్ అనేది మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రసాయనికంగా చక్కెర. Option A lactose, option B glucose, option C sucrose, option D fructose. క్రింది వాటిలో రసాయనికంగా చక్కెర ఏది అని అడగడం జరిగింది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి సుక్రోజ్. అత్యంత తీయని ప్రకృతి సిద్ధ పంచదార ఏది? Option A glucose, option B fructose, option C lactose, option D sucrose. అత్యంత తీయని ప్రకృతి సిద్ధ పంచదార ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఫ్రక్టోజ్. ఫ్రక్టోజ్నే ఫ్రూట్ షుగర్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఒక ద్రావణంలో చక్కెరని కొలిచే సాధనం ఏది? Option A saccharimeter, option B salinimeter, option C spirometer, option D sextet. ఒక ద్రావణంలో చక్కెరని కొలిచే సాధనం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ సెకారిమీటర్. ఏదైనా ఒక వాటర్లో చక్కెరని మనం కలిపినట్లయితే ఆ చక్కెర ద్రావణంలో చక్కెర మోతాదు ఎంత ఉంది అనేది ఈ సెకారిమీటర్ని ఆధారంగా చేసుకొని కొలవవచ్చు. రక్తం గడ్డకట్టుట ఆలస్యమగటానికి కారణం అనేది దేని లోపం వలన? Option A K vitamin, option B D vitamin, option C B twelve vitamin, option D B three vitamin. రక్తం గడ్డకట్టడం అనేది ఏ విటమిన్ లోపం వలన ఆలస్యం అవుతుంది అని అడగడం జరిగింది. Answer option A K vitamin. K vitamin లోపం వలన మనుషులలో రక్తం అనేది గడ్డకట్టడం ఆలస్యం అవుతుంది. పండిన మామిడి పండ్లలో ఉండే విటమిన్ ఏది? Option A A vitamin, option B vitamin B, option C vitamin C, option D vitamin D.
పండిన మామిడి పండ్లలో ఏ విటమిన్ ఉంటుంది అని అడిగారు. Answer option A A vitamin. పండిన మామిడి పండ్లలో ఉండే విటమిన్ ఏది అంటే answer option A vitamin A. Vitamin డికి రసాయన పేరు? Option A calciferol, option B biotin, option C retinol, option D ascorbic acid. Vitamin D యొక్క రసాయన నామం ఏది అంటే answer option A calciferol. Vitamin A యొక్క కెమికల్ నేమ్ కాల్సిఫెరాల్. పాలు పెరుగుగా మారడం అనేది దేని వలన? Option A staphylococcus, option C microbacteria, option B yeast, option D lactobacillus. పాలు అనేది దేని వలన పెరుగుగా మారుతుంది అంటే ఆన్సర్ ఆప్షన్ డి లాక్టోబాసిల్లస్. గుడ్డులో లభించేది? ఆప్షన్ ఏ రాగి, option B silicon, option C sulphur, option D carbon dioxide. గుడ్డులో లభించే మూలకం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి సల్ఫర్. గుడ్డులో సల్ఫర్ అనే ఎలిమెంట్ అనేది ఉంటుంది. శరీరంలో కొవ్వుని నిల్వ చేసే కణాలేవి? Option A adipocytes, option B platelets, option C glial కణాలు, ఆప్షన్ డి ఫైబ్రోబ్లాస్ట్స్. శరీరంలో కొవ్వుని నిల్వ చేసే కణాలు ఏవి అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ అడిపోసైట్స్. కొవ్వుని నిల్వ చేసే కణాలు అని అడిగితే ఆన్సర్ అడిపోసైట్స్ అవుతుంది. కొవ్వుని నిల్వ చేసే కణజాలం ఏది అని అడిగితే అడిపోజ్ కణజాలం. థయామిన్ లోపం వలన కలిగే వ్యాధి? Option A beriberi, option B pellagra, option C anaemia, option D rickets. Thiamine లోపం వలన కలిగే వ్యాధి ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ బెరిబెరి. లవంగ నూనెలోని క్రియాశీలక ఘటకం ఏది? Option A menthol, option B eugenol, option C methanol, option D benzaldehyde. లవంగ నూనెలో ఉన్నటువంటి క్రియాశీల ఘటకం ఏది అంటే answer option B eugenol. Eugenol యొక్క కెమికల్ ఫార్ములా కూడా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. పాలల్లో ఉన్న నీటి శాతాన్ని కొలిచే పరికరం ఏది? Option A lactometer, option B pycnometer, option C hegometer, option D pycnometer. పాలల్లో ఉన్న నీటి శాతాన్ని కొలిచే పరికరం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ లాక్టోమీటర్.
పాలల్లో ఎంత శాతం నీరుంది, ఎంత వాటర్ కంటెంట్ ఉంది పాలల్లో అని తెలుసుకోవడానికి ఉపయోగించే పరికరమే లాక్టోమీటర్. మనం పాలను అమ్మడానికి పాల కేంద్రాలకు తీసుకుని వెళ్తాం. అప్పుడు ఆ పాల కేంద్రంలో ఉన్న వాళ్ళు మనం తీసుకుని వెళ్ళినటువంటి పాలల్లో నీరు ఏమైనా కలిపామా అని ఈ లాక్టోమీటర్ని ఆధారంగా చేసుకునే ఈ లాక్టోమీటర్ పరికరాన్ని ఉపయోగించే ఆ పాలని చెక్ చేస్తారు. ఇది మనం చూస్తూనే ఉంటాం డైలీ లైఫ్లో. విటమిన్ల చరిత్ర యొక్క ప్రారంభ కాలం. ఆప్షన్ ఏ పద్దెనిమిదవ శతాబ్దం, ఆప్షన్ బి పదిహేడవ శతాబ్దం, ఆప్షన్ సి పదహారవ శతాబ్దం, ఆప్షన్ డి పదిహేనవ శతాబ్దం. విటమిన్ల యొక్క చరిత్ర అనేది ఎప్పుడు ప్రారంభమైంది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ పద్దెనిమిదవ శతాబ్దం. గాయాలు మానటంలోనూ ఎముకలు విరగడంలోనూ ఉపయోగపడే విటమిన్ ఏది? Option A vitamin C, option B vitamin B, option C vitamin B twelve, option D vitamin B one. గాయాలు మానటానికి ఎముకలు విరగటంలోనూ ఉపయోగపడే విటమిన్ ఏది అంటే answer option A vitamin C. మనకి గాయాలైనప్పుడు అవి తొందరగా మానాలన్నా, ఎముకలు విరిగినప్పుడు అవి తిరిగి అతుక్కోవటానికి ఉపయోగపడే విటమిన్ ఏది అంటే answer option A vitamin C. Vitamin E యొక్క రసాయన నామం. Option A tocopherol, option B calciferol, option C carotene, option D biotin. Vitamin E యొక్క రసాయన నామం, కెమికల్ నేమ్ ఏది అంటే answer option A tocopherol. Vitamin E లోపం వలన మనుషులలో, అదే పురుషుల్లో వ్యంధ్యత్వం అనేది వస్తుంది. విటమిన్ కేని కనుగొన్నది ఎవరు? Option A James Dam, option B McCallum, option C Jenner, option D Murphy. Vitamin కేని కనుగొన్నది ఎవరు అంటే answer option A James Dam. Operation ఫ్లడ్కి మరొక పేరు? Option A blue revolution, option B white revolution, option C water revolution, option D pink revolution. Operation ఫ్లడ్కి మరొక పేరు ఏంటి అంటే answer option B white revolution. ఇంతకీ ఆపరేషన్ ఫ్లడ్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. Indian National Dairy Development Board చేత పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ చేయబడినటువంటి ఒక ప్రోగ్రామే ఆపరేషన్ ఫ్లడ్.
ఈ ఆపరేషన్ ఫ్లడ్ని నేషనల్ వైజ్గా మిల్క్కి సంబంధించినటువంటి ఒక గ్రిడ్గా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనిని మొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బైలో గుజరాత్లో లాంచ్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాజస్థాను, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకి దీన్ని డెవలప్ చేయడం జరిగింది. Father of the Operation Flood ఎవరు అంటే డాక్టర్ వర్గీస్ కురియన్. ఈ Kaira District Milk Cooperative Producers Union, దీనినే అమూల్ అని కూడా పిలుస్తారు. దీనికి వన్ ఆఫ్ the head ఎవరు అంటే డాక్టర్ వర్గీస్ కురియన్. ఆపరేషన్ ఫ్లడ్కి పిత ఎవరు అంటే డాక్టర్ వర్గీస్ కురియన్. ఆపరేషన్ ఫ్లడ్కి మరొక పేరే వైట్ రెవల్యూషన్. ప్రపంచ మధుమేహ దినం ఏది? Option A January twenty seven, option B August twenty seven, option C July twenty seven, option D June twenty seven. ప్రపంచ మధుమేహ దినం ఏది అంటే answer option B August twenty seven. పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికల పెరుగుదలకు అతి ముఖ్యమైనవి ఏవి? ఆప్షన్ ఏ క్రొవ్వు, ఆప్షన్ బి పాలు, option C vitamins, option D proteins. పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకి వారి యొక్క పెరుగుదలకి అతి ముఖ్యంగా ఉపయోగపడేవి ఏవి అంటే answer option D proteins. Casein అనే ప్రోటీన్ ఎందులో ఉంటుంది? ఆప్షన్ ఏ రక్తము, ఆప్షన్ బి జీవద్రవ్యము, ఆప్షన్ సి మూత్రము, ఆప్షన్ డి పాలు. కెసిన్ అనే ప్రోటీన్ ఎందులో ఉంటుంది అంటే పాలు. పాలల్లో కెసిన్ అనే ప్రోటీన్ అనేది ఉంటుంది. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదే విధంగా మన ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే వీడియోస్ అనేవి అందుబాటులో ఉంటాయి.